మార్కెట్కి సంబంధించి అప్డేట్స్ నిన్నటికి చూస్తే మనకి నిన్నంతా కూడా మార్కెట్ ఒక జోష్ అయితే కనిపించింది. ప్రైవేట్ రంగ దిగ్గజ కంపెనీలన్నీ కూడా లాభాలతో అయితే ముగిసే ఇంట్రాడేలో మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ షేర్లు అయితే యాభై రెండు వాళ్ళ యాభై రెండు వారాల గరిష్టాన్ని అయితే తాకి చివరికి ఒక పర్సెంట్ లాభంతో ముగిసింది. ఇక ఐదు రోజుల వరుస నష్టాల తర్వాత కూడా రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్లో కొంత కొనుగోళ్లు అనేవి చోటు చేసుకున్నాయి. ఓవరాల్ ఓపెనింగ్ నుంచి చూసుకుంటే నిన్న రెండు వందల అరవై ఐదు పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క పాయింట్ల వద్ద ఆరంభమైన మార్కెట్ ఎనభై రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు వద్ద ఇంట్రాడే గరిష్టానికి చేరింది. ఇక చివరకు ఐదు వందల ముప్పై తొమ్మిది పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల ఏడు వందల ఇరవై ఆరు పాయింట్ల వద్ద ముగిసింది. ఇక నిఫ్టీ కూడా నూట యాభై తొమ్మిది పాయింట్లు పెరిగి ఇరవై ఐదు వేల రెండు వందల పంతొమ్మిది పాయింట్ల వద్ద స్థిరపడింది. ఓవరాల్ సెన్సెక్స్ లోని ఆరు మినహా మిగతావన్నీ కూడా షేర్లు పాజిటివ్ గానే నిన్న కనిపించాయి. ఇక ఇవాళ కూడా మనకి ఒక ఫర్మ్ స్టార్ట్ అయితే గిఫ్ట్ నిఫ్టీ చూపిస్తుంది. అండ్ మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ business market analyst Venkat Meka గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
So market అనేది ఒక ఫర్మ్ స్టార్ట్ అయితే సూచిస్తుంది. నిన్న మనం అనుకున్నట్టే ఒక పాజిటివ్ నోట్ లో అయితే మార్కెట్ అంతా కూడా వెళ్ళడం చూస్తున్నాం. సో ఎలా ఉండబోతుంది అంటారు ఇవాళ మార్కెట్?
ఈరోజు కొద్దిగా పాజిటివ్గానే ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా మనకి యుఎస్ జపాన్ డీల్ ఒకటి క్లోజ్ అవటం, అది కూడా ఏంటి అంటే ఆశాజనక వాతావరణంలో క్లోజ్ అవటం. సో నెక్స్ట్ మనకి యుఎస్ ఇండియా డీల్ కూడా అదే స్థాయిలో క్లోజ్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి అనే సంకేతాలు వెలువడటం. రెండోది ఇండియా యూకే ట్రేడ్ డీల్ కూడా మనకి ఫ్రెష్గా క్లోజ్ అవటం. సో దాంట్లో ఏంటంటే ఇండియన్ టెక్స్టైల్కి సంబంధించి అలాగే ఈవీకి సంబంధించి ఇవన్నీ కూడా వాళ్ళు డ్యూటీ ఫ్రీలో అలౌ చేస్తున్నారు. సో ఈ పరిణామాల నేపథ్యంలో మనకి మార్కెట్ అనేది కొంచెం పాజిటివ్గా వెళ్తున్నాయండి. అలాగే జూన్ క్వార్టర్కి సంబంధించి చూసుకుంటే మ్యూచువల్ ఫండ్స్ అన్నీ కూడా స్మాల్ క్యాప్ ఇండెక్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేసినాయి. సో స్మాల్ క్యాప్ stocks ఎక్కువగా మ్యూచువల్ ఫండ్స్ బయింగ్ చేయడం వల్ల స్మాల్ క్యాప్ ఇండెక్స్ కూడా కంపారిటివ్గా మిగతా mid cap and large cap కన్నా కూడా కొద్దిగా ఎక్కువ రిటర్న్స్ అయితే జూన్ క్వార్టర్లో మనకి ఇచ్చినాయి. అండ్ రెండోది మనం చూసుకోవాల్సింది ఏంటంటే రిజల్ట్స్ అండి. మేజర్గా ఏంటంటే ఈ మంత్ అంతా కూడా మార్కెట్ని డ్రైవ్ చేసేది రిజల్ట్స్. సో రిజల్ట్స్ ఏమవుతున్నాయి అంటే మనకి కొంచెం మిక్స్డ్గా వస్తున్నాయి. సో రిజల్ట్స్ కూడా మనకు అనుకున్నట్లుగా ఎక్స్పెక్టేషన్ ప్రకారం వచ్చి ఉంటే మార్కెట్లు మళ్ళీ ట్వంటీ సిక్స్ థౌసండ్ బ్రేక్ పైకి వెళ్ళిపోయి ఈ టైంకి. కాకపోతే కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ రావడం మూలాన మార్కెట్లు కొద్దిగా ఈ twenty five thousand two hundred three hundred మధ్య మధ్యలోనే ట్రేడ్ అవుతుంది. సో ఈరోజు మనకి మార్కెట్లు twenty five thousand three fifty అనేది జోన్ని జాగ్రత్తగా వాచ్ చేయండి. So twenty five thousand three fifty అనేది హయ్యర్ లెవెల్లో మనకి రెసిస్టెన్స్ కింద కనిపిస్తుంది ఈ రోజు వరకు. So twenty five thousand three fifty కనుక బ్రేక్ అయింది అని అంటే ఈ రోజు కూడా నిన్న twenty five thousand two hundred అనుకున్నాం, ఈ రోజు త్రీ ఫిఫ్టీ. సో ఈ రెండు లెవెల్స్ చాలా క్రూషియల్ లెవెల్స్. ఈ రెండు కనుక బ్రేక్ అయింది అంటే నెక్స్ట్ మళ్ళీ మార్కెట్లో ట్వంటీ సిక్స్ థౌసండ్కి వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. సో ఓవరాల్గా ఈ రోజు మనకి మేజర్గా ఏమేమి కంపెనీ రిజల్ట్స్ ఉన్నాయంటే Bajaj finance, Canara bank, A C C, అలాగే ఐఈఎక్స్, తర్వాత Indian bank, S B I life, Tanla platforms, Coromandel international ఈ కంపెనీల రిజల్ట్స్ అయితే ఈరోజు అనౌన్స్ చేస్తున్నారు. సో ఎవరికైనా ఈ కంపెనీల్లో stocks కనుక ఉంటే ఈరోజు రిజల్ట్స్ని వాచ్ చేసుకుని రిజల్ట్స్ పాజిటివ్గా ఉంటే హోల్డింగ్ చేసుకోండి. ఒకవేళ నెగిటివ్గా ఉంటే డౌన్ సైడ్ సపోర్ట్ లెవెల్స్ దగ్గర యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకుని ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే stocks.
అలాగే ఫస్ట్ కాలర్ కిషన్ గారు కరీంనగర్ నుంచి ఉన్నారు సార్. కరీ కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ సార్ వెంకట్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
నా దగ్గర ఐఆర్ఎఫ్సి ఫైనాన్స్ లో ఉన్నాను. రిజల్ట్ మామూలుగా ఇచ్చారు కదా, ఉంచుకోమంటారా ఎగ్జిట్ కామంటారా?
I R C T C,
Swing trading I R F C
I R F C
I R F C, okay,
sir
yes second అండి.
రింగ్స్ ఏ రేట్లో తీసుకోవచ్చు?
సెకండ్ ఏంటి sir?
Shriram pistons and ring.
Shriram, okay,
Shriram
Shriram west, yes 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 fresh entry అండి. రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిదిలో క్లోజ్ అయింది.
sir.
Okay, ప్రస్తుతానికి అవాయిడ్ చేద్దామండి. శ్రీరామ్ పిస్టన్స్ అండ్ రింగ్స్ని ప్రస్తుతానికి అయితే అవాయిడ్ చేద్దాం. కొంచెం మనం కొంచెం మనకి బేరిష్ జోన్ కనిపిస్తుంది, కొంచెం ప్యాటర్న్ కూడా డౌన్ ట్రెండ్ కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే అవాయిడ్ చేద్దామండి. అండ్ ఐఆర్ఎఫ్సి వచ్చేసి హోల్డ్ చేయండి, పర్వాలేదు. One thirty four point eight ఫైవ్లో ఉంది. సో మనకి సపోర్ట్ లెవెల్స్ బ్రేక్ అయితే చేయట్లేదు, అప్ సైడే కనిపిస్తుంది. ఈవెన్ దో రిజల్ట్స్ అనుకున్నట్లుగా రాకపోయినా కూడా బెటర్గానే ఉంది. టెక్నికల్గా హోల్డ్ చేసుకోవచ్చు అండి, పర్వాలేదు.
నెక్స్ట్ గౌతమి గారు ఖమ్మం నుంచి కాలర్ ఉన్నారు సార్. గౌతమి గారు గుడ్ గుడ్ మార్నింగ్ అండి.
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి.
నా దగ్గర ఇన్ఫోసిస్ రిజల్ట్స్ వచ్చాయి కదా సార్, నా దగ్గర హోల్డింగ్స్లో ఉన్నాయి. యాడ్ చేసుకోమంటారా, హోల్డ్ చేయమంటారా?
ఓకే
మళ్ళీ టీసీఎస్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే అండి. Yeah, Infosys మనకి రిజల్ట్స్ అంటే క్వార్టర్ అండ్ క్వార్టర్ కనుక చూసుకుంటే రెవెన్యూ పెరిగింది కానండి, నెట్ ప్రాఫిట్ అయితే డౌన్ అయిందండి.
Hello sir.
రెవెన్యూ మనకి లాస్ట్ క్వార్టర్కి ఈ క్వార్టర్కి త్రీ పర్సెంట్ పెరిగింది. అయితే నెట్ ప్రాఫిట్ దగ్గరికి వచ్చేసరికి వన్ పర్సెంట్ డౌన్ అయిందండి. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఇన్ఫోసిస్ మిక్స్డ్ రిజల్ట్స్లోనే ఉన్నాయి. సో హోల్డ్ అయితే చేసుకోండి, ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఏం కాదు, హోల్డ్ అయితే చేసుకోవచ్చు, అంత బ్యాడ్ రిజల్ట్స్ కూడా కాదు. సో ఫిఫ్టీన్ సెవెంటీ ఫోర్ నిన్న క్లోజింగ్ అండి. ఒకవేళ మీ ప్రైజ్ అంటే ప్రైజ్ ఏమని చెప్పారండి మీరు?
right sir.
So మీ ప్రైస్ కన్నా ఇప్పుడు ఉన్న ప్రైస్ డౌన్లో ఉంటే కనుక యావరేజ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు, హోల్డ్ చేసుకోండి. అండ్ తర్వాత టీసీఎస్ కూడా తీసుకోవచ్చు అని అడుగుతున్నారు, అంటే హోల్డ్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. టీసీఎస్ వచ్చేసి three thousand one fifty zone అనేది మేజర్ సపోర్ట్ జోన్. మనం దాదాపుగా ఒక టెన్ డేస్ నుంచి కూడా ఇదే చెప్పుకుంటున్నాం. So three thousand one fifty పైన ఉన్నంత వరకు కూడా మీరు హోల్డ్ చేసుకోవచ్చు అండి టీసీఎస్ని, అక్కడ యావరేజ్ కూడా చేసుకోవచ్చు.
రైట్ సార్. అలాగే నెక్స్ట్ సతీష్ గారు చాట్స్ లో అడుగుతున్నారు Samvardhana Motherson, Bank of Maharashtra and G P T Infra ఈ మూడు కూడా ఎంట్రీ ప్రైస్ చెప్పని అడుగుతున్నారు ఫర్ లాంగ్ టర్మ్.
Samvardhana Motherson and Bank of Maharashtra, ఇంకోటండి G P T Infra.
G P T Infra sir, entry for long term అడుగుతున్నారు.
So Motherson వచ్చేసి ఇప్పుడే వద్దండి, అబోవ్ వన్ నాట్ ఫైవ్ అండి. నూట ఐదు రూపాయలు దాటిన తర్వాత మదర్సన్లో ఎంట్రీ ప్లాన్ చేయండి. ప్రస్తుతం తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడులో ఉందండి. కార్పొరేట్ యాక్షన్ అయిపోయిన తర్వాత ప్రైస్ నేను చెప్తున్నాను మదర్సన్ది. అలాగే Maharashtra bank above fifty eight అండి. ఫిఫ్టీ ఎయిట్ దాటిన తర్వాత మీరు మహారాష్ట్ర బ్యాంక్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ జీపీటీ ఇన్ఫ్రా చెప్పారు. జీపీటీ ఇన్ఫ్రా వచ్చేసి మనకి one thirty four point five సిక్స్లో ఉందండి. సో కొద్దిగా వెయిట్ చేద్దామండి. జీపీటీ ఇన్ఫ్రా వన్ ఫార్టీ దాటితే కానీ దీంట్లో బుల్లిష్నెస్ కనిపించట్లేదు. వన్ ఫార్టీ జోన్ దాటిన తర్వాత జీపీటీ ఇన్ఫ్రాలో కూడా ప్లాన్ చేయొచ్చు. మూడు కూడా టెక్నికల్గా బుల్లిష్గానే కనిపిస్తున్నాయి. సో మూడు కూడా ఈ లెవెల్స్ బ్రేక్ అయిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేసుకోండి.
నెక్స్ట్ హైదరాబాద్ నుంచి కాలర్ శ్రీకాంత్ గారు ఉన్నారు సార్. శ్రీకాంత్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్, హిందాల్కో ఒకటి, టాటా స్టీల్ షార్ట్ టర్మ్ కోసం కొనుక్కోవచ్చా అండి ఈ రేట్లో?
హిందాల్కో తీసుకోవచ్చు అండి. కరెంట్ ప్రైస్లో కూడా six ninety five point four zero నిన్న క్లోజింగ్ ప్రైస్. కరెంట్ ప్రైస్లో కూడా మీరు తీసుకోవచ్చు హిందాల్కోని.
Tata Steel.
And Tata Steel అడిగారు. సో రెండు కూడా లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునేటట్టుగానే ప్లాన్ చేయండి, షార్ట్ టర్మ్ కోసం వద్దు. టాటా స్టీల్ వచ్చేసి మనకి అబౌవ్ వన్ సిక్స్టీ సెవెన్ అయితే బెటర్గా ఉందండి. నూట అరవై ఏడు రూపాయలు దాటిన తర్వాత తీసుకోండి. ప్రస్తుతం నూట అరవై రెండు పాయింట్ ఏడు ఏడులో నేను క్లోజ్ అయింది. నూట అరవై ఏడు దాటిన తర్వాత తీసుకోండి.
నెక్స్ట్ సూర్యప్రకాష్ రావు గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో మనకి హెచ్బిఎల్ ఇంజనీరింగ్ షేర్ ఎక్స్పెక్టెడ్ అడుగుతున్నారు ప్రైస్ ఇవాళ నుంచి.
H B L Hyderabad battery limited, okay.
Exit price for
వారు ఫ్రెష్ ఎంట్రీ అడిగారండి, ఎగ్జిట్ ప్రైస్ అడిగారు.
లేదు సార్, ఎగ్జిట్ ప్రైస్ అడిగారు.
సో ఎగ్జిట్ ప్రైస్ అంటే మనకి యాక్చువల్గా హెచ్బిఎల్ కొంచెం డౌన్ వస్తుందండి. సో మీరు అప్ సైడ్ కనుక టార్గెట్ కోసం అడిగితే మాత్రం అప్ సైడ్ సిక్స్ ఫిఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీ వరకు మీరు హెచ్బిఎల్ని హోల్డ్ చేసుకోవచ్చు. Up side down side supports వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్టీలో ఉన్నాయండి. ఫైవ్ సిక్స్టీ దగ్గర సపోర్ట్ ఉంది హెచ్బిఎల్కి. సిక్స్ ఫిఫ్టీ ఏమో మనకి షార్ట్ టర్మ్లో టార్గెట్ ఉంది.
రైట్. అండ్ సూర్యప్రకాష్ రావు గారు, మీరు చాట్స్ లో ఇస్తున్నప్పుడు మీ ప్రైస్ ఎంతలో తీసుకున్నారో చెప్తే గెస్ట్ కూడా చెప్పడానికి ఈజీగా ఉంటుంది, మీరు ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేది డైలీ ఇస్తున్నారు కాబట్టి జస్ట్ చిన్న సజెషన్ కింద చెప్తున్నాను సార్. అండ్ నెక్స్ట్ వచ్చి కడప నుంచి మనకి కాలర్ ఉన్నారు సార్. సార్ స్టాక్ వివరాలు చెప్పండి.
Sir good morning sir.
Good morning.
Sir B L S International four twelve ఉన్నాయి sir.
B L S International, okay
తర్వాత వచ్చి ఇంకోటి మనకి నిబబుబా వచ్చేసి ఎయిటీ ఫోర్లో ఉన్నాయి సార్. ఏమైనా యాడ్ చేసుకోవచ్చా?
బిఎల్ఎస్ ఎంతలో ఉన్నాయన్నారు?
క్లియర్గా సార్. సార్ ఒకసారి అది ప్రైస్ నేమ్ చెప్తారా? ప్రైస్ ఎంతలో?
బిఎల్ఎస్ ఎంతలో ఉన్నాయండి?
Four twelve sir, four twelve.
Four twelve, okay.
Four twelve.
Three sixty సెవెన్లో నిన్న క్లోజింగ్ అయింది. బిఎల్ఎస్ బాగా నెగిటివ్లో కనిపిస్తుందండి. So B S B L S International three ninety zone దాటితే కానీ పైకి వెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపించట్లేదు. డౌన్ సైడ్ సపోర్ట్ చెప్తానండి. డౌన్ సైడ్ సపోర్ట్ వచ్చేసి మనకి అరౌండ్ త్రీ ఫిఫ్టీ దగ్గర బిఎల్ఎస్ ఇంటర్నేషనల్కి సపోర్ట్ కనిపిస్తుంది. సో త్రీ ఫిఫ్టీ జోన్కి వచ్చిన తర్వాత మనకి మళ్ళీ మొమెంటం, బుల్లిష్ మొమెంటం కనిపిస్తే అక్కడ యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. అయితే ప్రస్తుతం కొంచెం డౌన్ ట్రెండే కనిపిస్తుంది బిఎల్ఎస్ ఇంటర్నేషనల్లో. ఈ ప్రైస్లో అయితే యావరేజ్ చేయొద్దు. నివాబోపా ఎయిటీ ఫోర్లో తీసుకున్నారు, ప్రస్తుతం eighty six point seven eight ఉంది. నివాబోపా కూడా కొంచెం డౌన్ ట్రెండ్ కనిపిస్తుందండి. సో నివాబోపాకు వచ్చేసి ఎయిటీ ఫైవ్ దగ్గర మనకి సపోర్ట్ జోన్స్ కనిపిస్తున్నాయి. ఎయిటీ ఫైవ్ బ్రేక్ చేయకుండా మళ్ళీ తిరిగి పైకి వెళ్తున్నప్పుడు యావరేజ్ చేసుకోవచ్చు అండి. అంటే అడిషనల్గా యూనిట్స్ యాడ్ చేసుకోవచ్చు మీరు.
నెక్స్ట్ నెల్లూరు నుంచి గోవిందరావు గారు కాలర్ ఉన్నారు సార్. గోవిందరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నా దగ్గర clean science and technologies shares ఉన్నాయి సార్, చేయాలనుకుంటున్నాను.
Okay
అదే పెద్ద మూవ్మెంట్ ఏం లేదు సార్. దాంట్లో నుంచి రిజల్ట్ ఎలా ఉన్నాయి, ఎగ్జిట్ అవ్వచ్చా, హోల్డ్ చేయొచ్చా?
రిజల్ట్ అయితే బాగాలేదండి క్లీన్ సైన్స్కి. మొన్న పదిహేడో తారీఖున రిజల్ట్స్ వచ్చినాయి, అంత బాగాలేదు రిజల్ట్స్. మీ దగ్గర ఎంతలో ఉన్నాయండి?
అంటే నేను లాంగ్ పీరియడ్లో హోల్డ్
అదే ప్రైస్ ఎంతలో ఉన్నాయి సార్?
అవి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి సార్.
కొంచెం అదే ఇప్పుడున్న ప్రైస్ కన్నా పైనే ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు ఎగ్జిట్ అయితే కొంచెం లాస్ట్లోకి వెళ్తారు కదా. పదమూడు వందల నాలుగులో నిన్న క్లోజింగ్ జరిగింది. రిజల్ట్స్ అయితే బాగాలేదండి. మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూసుకుంటే కంటిన్యూస్గా మూడు రోజులు ఫాల్ వచ్చేసింది. కాకపోతే పన్నెండు వందల అరవై ఐదు దగ్గర మేజర్గా సపోర్ట్ ఉందండి క్లీన్ సైన్స్కి. మనకి ఫాల్ కూడా పన్నెండు వందల అరవై ఐదు జోన్ వరకు వచ్చి, అంటే అరవై ఐదు వరకు కూడా రాలేదు యాక్చువల్గా, ఆ జోన్ దగ్గర వరకు వచ్చి పన్నెండు వందల డెబ్బై ఒకటి వరకు వచ్చిందండి లో. సో పన్నెండు వందల అరవై ఐదు దగ్గర మనకి మేజర్గా సపోర్ట్ ఉంది. ఆ జోన్ వరకు వచ్చి తిరిగి పైకి వెళ్తుంది. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి. మధ్యలో మీ ప్రైస్ ఎక్కడైనా వస్తే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి. ఏదైతే మీరు చెప్పారో చాలా రోజుల నుంచి ప్రైస్ అనేది మొమెంటం లేదు, పైకి వెళ్ళలేకపోతుంది అని, అది మీరు అన్నది కరెక్టే. అంటే చిన్న రేంజ్లోనే ట్రేడ్ అవుతుందండి. పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఆ చిన్న రేంజ్లోనే కొన్ని మూడు వందల పాయింట్ల రేంజ్లోనే పైకి కిందకి ట్రావెల్ అవుతుంది, కానీ బ్రేక్ అవ్వలేకపోతుంది. సో మధ్యలో మీ ప్రైస్ వస్తే మాత్రం ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి.
right sir, Market Pulse small break తీసుకుందాం. Stay with us.
ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse మీ అన్ని
Welcome back to Market Pulse. Welcome back sir. Next Nagakaruna గారు చాట్స్లో అడుగుతున్నారు. నమస్తే అండి. Entry price for I T D Cementation and Lodha, holding Motilal Oswal at nine sixty. ఇవాళ రిజల్ట్స్ ఉన్నాయి కదా, so near by exit price చెప్పమని అడుగుతున్నారు.
ఐటీడీఏ ఎంతలో ఉన్నాయండి? ఎంట్రీ ప్రైస్ అడిగారా?
Entry price.
ITDA కొద్దిగా అవాయిడ్ చేయండి. Eight nought four point four ఫైవ్లో నిన్న క్లోజింగ్ జరిగింది. కొద్దిగా అవాయిడ్ చేయండి, ఇంకొంచెం డౌన్ ట్రెండ్ వచ్చేటట్లుగా అనిపిస్తుంది. లోదా కూడా ఎంట్రీ ప్రైస్ అడిగారు వారు.
Yeah sir, same.
So లోదాకి మనకి ఫ్రైడే రేపు రిజల్ట్స్ ఉన్నాయండి.
సో నిన్న కూడా ఆల్మోస్ట్ మనకి సెవెన్ పర్సెంట్ డౌన్లో ఉంది, కొద్దిగా అవాయిడ్ చేయండి. ఇది కూడా కొంచెం కిందకు వచ్చే సూచనలు అయితే కనిపిస్తుంది. దాదాపుగా పదమూడు వందల మార్క్ని అయితే టచ్ చేస్తుంది. సో కొద్దిగా అవాయిడ్ చేయండి లోదాని. అండ్ మూడోదండి,
Motilal Oswal sir.
Results ఉంటే ఎలా ఉండబోతుందని అడిగారా?
Yeah sir, ఆల్రెడీ ఉన్నాయి సార్ నైన్ సిక్స్టీలో.
so Motilal అయితే ఉన్నాయి. ఓకే,
ఎగ్జిట్ ప్రైస్ అడుగుతున్నారు results.
So ఈరోజు ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయండి. నైన్ సిక్స్టీలో ఉన్నాయా? ప్రస్తుతం nine thirty one point two ఫైవ్లో నిన్న క్లోజింగ్ వచ్చిందండి. హోల్డ్ చేయండి, టెక్నికల్గా చాలా బాగుందండి, స్ట్రాంగ్గానే ఉంది. నైన్ ఫిఫ్టీ కనుక బ్రేక్ అయింది అంటే మాత్రం తిరిగి పైకి వెళ్ళిపోతుందండి. రిజల్ట్స్ కూడా కొంచెం పాజిటివ్గా ఉండటానికే స్కోప్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి హోల్డ్ చేయండి.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వరంగల్ నుంచి మధు గారు కాలర్ ఉన్నారు. మధు గారు గుడ్ మార్నింగ్ అండి,
గుడ్ మార్నింగ్ అండి.
చెప్పండి.
సార్, పర్సిస్టెంట్ ఒకటి, O F S S, Coforge two three years కోసం తీసుకోవచ్చు సార్ లాంగ్ టర్మ్కి ఈ రేట్కి.
సో పర్సిస్టెంట్ టెక్నాలజీస్ వచ్చేసి, పర్సిస్టెంట్ సిస్టమ్స్ వచ్చేసి ఫైవ్ సిక్స్ జీరో ఫైవ్లో నిన్న క్లోజింగ్ జరిగిందండి. కొద్దిగా రిజల్ట్స్ మనకి మిక్స్డ్గా రావటం వలన కొద్దిగా డౌన్ అయింది. So five thousand three twenty అండి, five thousand three twenty five ఎగ్జాక్ట్గా five thousand three twenty five దగ్గర మనకి మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. సో ఆ జోన్కి రావడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తుంది. వచ్చినప్పుడు అక్కడ తీసుకోండి, ఇప్పుడే వద్దు. ఓఎఫ్ఎస్ఎస్ కూడా మనకి eight thousand nine hundred zone break అయిన తర్వాత తీసుకోండి. Eight thousand nine hundred break అయితేనే ఓఎఫ్ఎస్ఎస్లో ఎంట్రీ ప్లాన్ చేయండి. అలాగే కోఫోర్జ్ కూడా మనకి నిన్న, ఇవన్నీ మీరు నిన్న రిజల్ట్స్ వచ్చిన stocks అడుగుతున్నారు. సో కోఫోర్జ్ కూడా మనకి రిజల్ట్స్ నిన్న వచ్చినాయండి. రిజల్ట్స్ అయితే బాగున్నాయండి కోఫోర్జ్కి. క్వార్టర్ ఆన్ క్వార్టర్ చూసుకుంటే almost revenue fifty three percent పెరిగింది. అలాగే నెట్ ప్రాఫిట్ కూడా వన్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ పెరిగింది. అయితే ఈ ప్రైస్లో మాత్రం కోఫోర్జ్లో ఎంట్రీ ప్లాన్ చేయొద్దండి. పంతొమ్మిది వందల పది రూపాయలు దాటిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి. నైన్టీన్ టెన్ దాటిన తర్వాత మాత్రం ఎంట్రీ ప్లాన్ చేయండి. Right sir.
Next Suvarnakumari గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, జేకే టైర్ ఫోర్ హండ్రెడ్ దగ్గర ఎయిట్ హండ్రెడ్ షేర్స్ ఉన్నాయి, ఈ ప్రైస్కి వస్తుందా ఎగ్జిట్ అవ్వాలా అని చెప్పి అడుగుతున్నారు.
ఫోర్ హండ్రెడ్ and ten దగ్గర ఉన్నాయండి.
Yeah
so three eighty zone దాటితేనే మీకు పైకి వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయండి. త్రీ ఎయిటీ దగ్గర మేజర్గా హడ్డల్లో ఉంది ఈ జేకే టైర్ స్టాక్కి. సో త్రీ ఎయిటీ దాటినంత వరకు కూడా కొద్దిగా కన్సాలిడేషన్ జోన్లోనే ఉంటుందండి. సో మీ ప్రైస్ వస్తుందా అంటే త్రీ ఎయిటీ బ్రేక్ అవ్వాలండి.
నెక్స్ట్ గ్రీన్ ల్యాంప్ సార్, ఇది ఫ్రెష్ బై చేయొచ్చా అని అడుగుతున్నారు.
గ్రీన్ ల్యామ్ ఇండస్ట్రీస్ అండి, ఫ్రెష్ బై వద్దండి, అవాయిడ్ చేయండి.
యా సార్.
Two forty eight point three five నిన్న క్లోజింగ్, బట్ అవాయిడ్ చేయండి.
నెక్స్ట్ ఆనంద్ గారు అడుగుతున్నారు sir, S W solar buying price చెప్పమని అడుగుతున్నారు for short term.
S W solar వచ్చేసి three nought four point nine five అండి. ఎస్డబ్ల్యూ సోలార్ వచ్చేసి బాగా కన్సాలిడేషన్ జోన్ ఉందండి. అబౌవ్ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి త్రీ ఫిఫ్టీ అండి. Three forty five three fifty zone దాటిన తర్వాత మాత్రమే బై చేయండి.
నెక్స్ట్ మాధవరెడ్డి గారు అడుగుతున్నారు సార్, టీఐ వచ్చి త్రీ సిక్స్టీ సిక్స్లో హోల్డింగ్స్ ఉన్నాయి sir. I want to add some more shares, current ప్రైస్లో చేయొచ్చా or wait for some time అడుగుతున్నారు.
ఎంతలో ఉన్నాయన్నారు?
నూట సార్ మూడు వందల అరవై ఆరు సార్.
ప్రాఫిట్లో four seventy three point two five నిన్న క్లోజింగ్. ఎస్, ఫ్రెష్గా ఇంకొన్ని యాడ్ చేయొచ్చని అడుగుతున్నారా?
యా, అంటే ప్రైస్ ప్రైస్
ఫోర్ ఫిఫ్టీ ఆ జోన్కి వచ్చినప్పుడు యాడ్ చేయండి కొద్దిగా. నిన్న కూడా కొంచెం అంటే ఓపెన్ పైన అయింది కానీ క్లోజింగ్కి డౌన్ వచ్చింది. ఈరోజు కూడా కొద్దిగా ఏదైనా డౌన్ వస్తే ఫోర్ ఫిఫ్టీ జోన్కి వస్తే యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ ఐటీసీ హోటల్స్ వచ్చి టూ not సిక్స్లో ఉన్నాయి సార్. ఇది కూడా కొంచెం యాడ్ చేయాలనుకుంటున్నారు లేదా సజెస్ట్ అడుగుతున్నారు ప్రైస్.
టూ not సిక్సా? కొంచెం కిందకు వచ్చినప్పుడు యాడ్ చేయండి. అరౌండ్ టూ థర్టీ ఫైవ్ ఆ జోన్కి వచ్చినప్పుడు యాడ్ చేయండి. లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాక్, రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయండి I T C hotels.
Okay, next Vasant గారు అడుగుతున్నారు sir, Voltamp Transformers Limited nine thousand three ఫిఫ్టీలో ఉన్నాయి. ఇది long term holding stock or short term stock అని అడుగుతున్నారు.
Old time long term hold చేసుకునే స్టాకేనండి, మంచి స్టాకే యాక్చువల్గా. కాకపోతే రిజల్ట్స్ అంత బాగాలేదండి లాస్ట్ టైము. సో ఈ మంత్కి సంబంధించిన రిజల్ట్స్ అంటే ఈ క్వార్టర్కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చేసి నెక్స్ట్ వీక్ ట్వంటీ నైన్త్ వస్తున్నాయి. సో రిజల్ట్స్ చూసిన తర్వాత మనం యావరేజ్ అనేది ప్లాన్ చేద్దామండి. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి.
నెక్స్ట్ పోచే గారు అడుగుతున్నారు సార్, ఆర్కే ఫోర్జ్ వచ్చి సిక్స్ ఎయిటీ టూలో హోల్డింగ్ చేస్తున్నారు ఆల్రెడీ, లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేయాలా లేదా సెల్ చేయాలా అడుగుతున్నారు.
రామకృష్ణ ఫోర్జింగ్స్ ఎంత అండి?
ఆరు వందల ఎనభై రెండు సార్.
ఆరు వందల ఎనభై రెండు. ఓకే, ఆరు వందల ముప్పైలో ఉందండి. సో కొద్దిగా ఇది కూడా మనం రిజల్ట్స్ చూసిన తర్వాత చెప్దాం. ఇది కూడా మనకి ట్వంటీ నైన్త్ వస్తున్నాయి రిజల్ట్స్ ఆర్కే ఫోర్జింగ్స్లో, రామకృష్ణ ఫోర్జింగ్స్. ప్రస్తుతానికైతే స్టాక్ బాగా కన్సాలిడేషన్ లెవెల్లో ఉంది, కొంచెం డౌన్ ట్రెండ్ ఉంది కానీ కొంచెం కన్సాలిడేషన్లోనే ఉంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత దీని మీద డెసిషన్ తీసుకుందాం, ఎక్కడ యావరేజ్ ప్లాన్ చేద్దాం అనేది.
ఆర్వీఎన్ఎల్ సార్ త్రీ థర్టీ ఫైవ్లో ఉన్నాయి. N T P C green one twenty two and అలాగే ఐఓసి మూడు ఉన్నాయి sir. Exit or hold for long term investment మూడు.
N T P C green and R V N L.
Yeah sir,
So ప్రైజ్లో ఏమైనా చెప్పారండి?
yeah sir, R V N L three thirty five
Three thirty five. R V N L hold చేయండి, త్రీ సెవెంటీ త్రీ. బట్ కన్సాలిడేషన్లో ఉంది కానీ పెరుగుతుందండి ఆర్వీఎన్ఎల్. రైల్వే stocks గురించి మనం నిన్న కూడా చెప్పుకున్నాం. రైల్వే stocks అనేది బాగా కన్సాలిడేషన్ ఉన్నాయి, వీటికి టైం ఇవ్వండి అని. అండ్ ఎన్టీపీసీ గ్రీన్ ఎంతలో ఉన్నాయండి?
సార్. ఎన్టీపీసీ గ్రీన్ వచ్చేసి వన్ ట్వంటీ టూలో ఉంది సార్.
వన్ ట్వంటీ టూలో ఉన్నాయి. సో నూట పదమూడు దాటితేనే అది పైకి వెళ్ళే సూచనలు కనిపిస్తుందండి. ఇక్కడ అంతా కన్సాలిడేషన్ కనిపిస్తుంది. అండ్ మూడో స్టాక్ ఏదో చెప్పారు,
ఐఓసి వన్ సిక్స్టీ నైన్లో ఉంది సార్.
ఐఓసి. మనకి మంచి డివిడెండ్స్ ఇచ్చే స్టాక్ అండి ఐఓసి. వన్ సిక్స్టీ నైన్లో ఉన్నాయి, one fifty two point three five ఉంది. ఐఓసి పెరుగుతుందండి. ఆల్మోస్ట్ మనం చూసుకుంటే మార్చి నుంచి కూడా నూట పన్నెండు రూపాయల దగ్గర నుంచి కంటిన్యూస్గా పెరుగుతూనే ఉన్న స్టాక్. డివిడెండ్స్ కూడా మంచి ఇచ్చే స్టాక్ ఇది, హోల్డ్ చేయండి.
నెక్స్ట్ కాలర్ నాయుడుపేట నుంచి ప్రకాష్ గారు ఉన్నారు సార్. ప్రకాష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning, చెప్పండి sir.
Sir, Elecon engineering one forty shares ఉన్నాయి సార్ సిక్స్ సిక్స్టీ టూలో.
ఓకే,
హోల్డ్ చేయమంటారా లేకపోతే బై చేయమంటారా? చాలా లాస్లో ఉన్నాను.
ఎప్పుడు తీసుకున్నారండి? ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తీసుకున్నారా? రెండు వారాల క్రితం?
అవును సార్, అవును సార్.
కొంచెం డౌన్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయండి ఎలికాన్ ఇంజనీరింగ్. అంటే రిజల్ట్స్ వచ్చేసరికి కొద్దిగా బెటర్గానే ఉన్నాయి కానీ బట్ కొద్దిగా టెక్నికల్గా డౌన్ కనిపిస్తుంది ఎలికాన్ ఇంజనీరింగ్. దాదాపుగా ఐదు వందల డెబ్బై ఐదు వరకు కూడా రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి ఎలికాన్ ఇంజనీరింగ్లో. సో ఐదు వందల డెబ్బై నుంచి ఐదు వందల డెబ్బై దగ్గర మేజర్గా సపోర్ట్ జోన్ కనిపిస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత మీకు ఒక బుల్లిష్నెస్ కనిపిస్తే, అంటే తిరిగి పైకి వెళ్తూ ఉంటే అక్కడ యావరేజ్ ప్లాన్ చేయండి. లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాక్ అండి. మీరు షార్ట్ టర్మ్ కోసం తీసుకున్నట్లున్నారు, బహుశా ఒక వారం పది రోజుల కోసం అన్నట్లుగా తీసుకున్నారు, అదేమో తర్వాత కిందకు వచ్చేసింది. అయితే ఇది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోండి. లేదు నేను లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకున్నాను అంటే కనీసం ఒక త్రీ మంత్స్ అన్న హోల్డ్ చేసుకోండి, మీకు మంచి ప్రాఫిట్లు అయితే ఇస్తుంది.
నెక్స్ట్ భీమవరం రాజు గారు కాలర్ ఉన్నారు సార్. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
సార్, పీసీపీఎల్లో పీసీపీఎల్ నాలుగు ఎనభై ఏడులో కొన్నాను సార్. దాని పరిస్థితి గురించి చెప్పండి సార్. అలాగే వరల్డ్ బెవరేజ్ అది కూడా ఐదు ఇరవై తొమ్మిదిలో ఉన్నాయి. ఏం చేయమంటారు చెప్పండి సార్.
వరుణ్ బెవరేజ్ హోల్డ్ చేయండి రాజుగారు, పర్వాలేదు. బాగా కన్సాలిడేషన్లో ఉంది కానీ బాగానే ఉంటుంది. నాలుగు వందల తొంభై ఐదు దాటితే ఇంకా పైకి వెళ్తుంది. ఫ్రెష్ ఎంట్రీ అయితే ప్రస్తుతం ఏం తీసుకోవద్దు, కానీ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఏంటంటే నాలుగు వందల తొంభై ఐదు దాటిన తర్వాత యావరేజ్ అనేది చెప్తున్నాను. సో హోల్డ్ చేయండి, పర్వాలేదండి. పీసీబీఎల్ కొద్దిగా డౌన్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి, బాగా కన్సాలిడేషన్ ఉంది. ఇది కూడా నాలుగు వందల ముప్పై దాటితే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయండి. పీసీబీఎల్లో నాలుగు వందల ముప్పై దాటితే పైకి పెరుగుతుందండి. ప్రస్తుతం నిన్న నాలుగు వందల ఆరులో క్లోజ్ అయింది. నాలుగు వందల ముప్పై దాటిన తర్వాత మీరు కుదిరితే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
నెక్స్ట్ రాయుడు గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, కొచ్చిన్ వచ్చి టూ థౌసండ్ వన్ ఫిఫ్టీలో ఉన్నాయి సార్, హోల్డ్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు. డిక్సాన్ నైకా వచ్చి fresh buy for short term అడుగుతున్నారు.
కొచ్చిన్ ఎంతలో ఉన్నాయండి?
రెండు వేల నూట యాభై సార్.
రెండు వేల నూట యాభై, పద్దెనిమిది వందల డెబ్బైలో ఉంది కొచ్చిన్ షిప్ యార్డు. సో పంతొమ్మిది వందల మార్కు కనుక బ్రేక్ అయితే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి, పర్వాలేదు. డిక్సాన్ ఫ్రెష్ ఎంట్రీ అడిగారా? తీసుకో, Dixon fresh entry తీసుకోవచ్చండి, పర్వాలేదు.
డిక్సాన్ నైకా రెండు fresh short టర్మ్కి.
అండ్ షార్ట్ టర్మ్ అని కాదు కానీ కొద్దిగా లాంగ్ టర్మ్ అన్నట్లుగానే తీసుకోండి. అండ్ నైకా ఇప్పుడే వద్దండి. Nykaa above two twenty five అండి, రెండు వందల ఇరవై దాటితేనే నైకాలో ఎంట్రీ ప్లాన్ చేయండి.
నెక్స్ట్ మున్రాజులు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. సిడిఎస్ఎల్ హండ్రెడ్ షేర్స్ వచ్చి పన్నెండు వందల ఎనభై తొమ్మిదిలో ఉన్నాయి సార్.
పన్నెండు వందల ఎనభై తొమ్మిది హోల్డ్ చేయండి, పర్వాలేదు. సిక్స్టీన్ నైంటీ సెవెన్లో నిన్న క్లోజింగ్, వన్ పర్సెంట్ డౌన్ అయినా కూడా తిరిగి పెరుగుతుందండి.
Okay, and next Fortis health care వచ్చి హండ్రెడ్ షేర్స్ టూ ఎయిటీలో ఉన్నాయి,
ఫోర్టిస్ హెల్త్ కేర్ ఎంతలో ఉన్నాయండి?
రెండు వందల ఎనభై సార్.
హోల్డ్ చేయండి, ఇది మంచి లాభంలో ఉన్నారు కదా. ఎయిట్ ట్వంటీ త్రీలో ఉంది ప్రస్తుతం. ప్రస్తుతం ఏమీ ప్రాఫిట్ బుక్ చేయొద్దు, ఇంకా పైకి పెరుగుతుందండి, హోల్డ్ చేయండి. అలాగే
అండ్ నెక్స్ట్ వచ్చి Kalyan jewellers hundred shares hundred రూపీస్లో ఉన్నాయి. ఈ త్రీ యాడ్ ఆర్ సెల్ అడుగుతున్నారు లాంగ్ టర్మ్ త్రీ ఇయర్స్కి.
కళ్యాణ్ ఎంతలో ఉన్నాయండి?
Hundred rupees sir.
Hold చేయండి.
ఓకే, నెక్స్ట్ ప్రతిభ గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. L G equipment sir, E L G I five ఎయిటీలో ఉన్నాయి, short term target and stop loss అడుగుతున్నారు.
okay,
నెక్స్ట్ జిందాల్ సా వచ్చి two sixty medium term six months target and stop loss to exit అడుగుతున్నారు.
జిందాల్ సా ఎంతలో ఉన్నాయి?
రెండు వందల అరవై.
రెండు వందల అరవై, ప్రస్తుతం రెండు వందల ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది ఏడులో ఉన్నాయి. జిందాల్ సా మాత్రం టెక్నికల్గా డౌన్ ఉందండి. సో జిందాల్ సా మీరు రెండు వందల ఇరవై కనుక బ్రేక్ అయితే మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. జిందాల్ సాలో టూ ట్వంటీ జోన్ మార్క్ చేసుకోండి, మనకి సపోర్ట్ లెవెల్ అది. అండ్ ఎల్జీ ఎక్విప్మెంట్స్ అయితే వారు ప్రాఫిట్లోనే ఉన్నారు, హోల్డ్ చేయండి, ఇంకా పెరుగుతుంది. వారు షార్ట్ టర్మ్ టార్గెట్ అడిగారు కదా, so short term target almost six seventy ఉందండి. సిక్స్ సెవెంటీ వరకు హోల్డ్ చేసుకోవచ్చు మీరు. Five eighty nine point seven five నిన్న క్లోజింగ్, నిన్న కూడా సిక్స్ పర్సెంట్ పెరిగింది. సో సిక్స్ సెవెంటీ అనేది short term target.
Next Kishore గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, కెనరా బ్యాంక్ ఎన్టీపీసీ కరెంట్ ప్రైస్లో షార్ట్ టర్మ్ కోసం ఈ రెండు బై చేయొచ్చు?
కెనరా బ్యాంక్ ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయండి, రిజల్ట్స్ అయిన తర్వాత మనం చూద్దాం. అండ్ రెండోది
N T P C sir.
N T P C. So results పాజిటివ్గా రావడానికి స్కోప్ కనిపిస్తుంది. అంటే బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించి ఈసారి మనకి పాజిటివ్ రిజల్ట్స్ రాకపోయినా నెక్స్ట్ క్వార్టర్కి అయితే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయండి. దానికి రీజన్ కూడా నేను చెప్పాను, ఆర్బీఐకి సంబంధించిన రేట్ కట్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ క్వార్టర్కే రిఫ్లెక్ట్ అవుతుందండి. అందువల్ల బ్యాంకింగ్ stocks నెక్స్ట్ క్వార్టర్కి పెరగడానికి స్కోప్ ఉన్నాయండి. సో ఈసారి రిజల్ట్స్ కొంచెం మీరు అనుకున్నట్లుగా రాకపోయినా కూడా పర్వాలేదు. అయితే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంతవరకు మనకి ఉందని తెలిసిన తర్వాత అప్పుడు మనం ఎంట్రీ ప్లాన్ చేద్దాం. ఎన్టీపీసీ ఫ్రెష్ ఎంట్రీ వచ్చేసి మీరు త్రీ ఫిఫ్టీ అబోవ్ తీసుకోండి.
ఓకే, నెక్స్ట్ లోకేశ్వర్ గారు అడుగుతున్నారు సార్, నమస్తే అండి, వార్డెన్ అంటే మేబీ వార్డ్ విజార్డ్ ఇన్నోవేషన్స్ అనుకుంటా sir and mobility thousand shares twenty సెవెన్లో ఉన్న అడ్వైస్ చేయండి, వన్ ఇయర్ హోల్డింగ్కి అని అడుగుతున్నారు.
okay, ఎంతలో ఉన్నాయండి?
Twenty seven sir.
అది ఎగ్జిట్ అయిపోయే స్టాక్ అండి. పదమూడు రూపాయల అరవై నాలుగు పైసల్లో ఉంది. కంటిన్యూస్ ఫాల్, డెబ్బై ఐదు నుంచి చూసుకుంటే కంటిన్యూస్గా ఫాల్ ఉందండి. అసలు పైకి వచ్చే సూచనలు అయితే కనిపించట్లేదు.
Okay,
అంటే నేను చెప్పేది డెబ్బై ఐదు అనేది రీసెంట్ జూన్ నుంచి, లాస్ట్ ఇయర్ జూన్ నుంచి ఇయర్ వన్ ఇయర్ ఇదే చెప్తున్నాను. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే అసలు మీకు హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి పైకి ఎప్పుడు రాలేదండి. హండ్రెడ్ రూపీస్ నుంచి డౌన్ ఇంకా. సో ఎగ్జిట్ అయిపోయింది నుంచి కుదిరితే.
నెక్స్ట్ కిషోర్ గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి, Kirloskar brothers two thousand two హండ్రెడ్లో ఉన్నాయి, కిర్లోస్కర్ ఇంజిన్ వచ్చి పన్నెండు వందలో ఉన్నాయి, రెండు short term target and stop loss అడుగుతున్నారు.
కిర్లోస్కర్ ఇంజన్ కూడానా?
యా, ఇంజిన్ బ్రదర్స్ రెండు
బ్రదర్స్ ఎంతలో ఉన్నాయండి?
two thousand two hundred sir,
Two thousand two hundred. ప్రస్తుతం two thousand sixty nine point five జీరోలో ఉందండి. కొంచెం కిందకు వస్తుందండి కిర్లోస్కర్. అరౌండ్ మనకి టూ థౌజండ్ జోన్ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా బుల్లిష్ మూమెంట్ చూసి యావరేజ్ చేద్దాం. అలాగే కిర్లోస్కర్ ఇంజిన్స్ ఎంతండి?
పన్నెండు వందలు సార్.
పన్నెండు వందలు. ఇది కూడా మీరు తొమ్మిది వందల అరవై దాటిన తర్వాత యావరేజ్ చేయండి. ప్రస్తుతం తొమ్మిది వందల పదహారులో ట్రేడ్ అవుతుంది. తొమ్మిది వందల అరవై దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోండి.
నెక్స్ట్ వేణు గారు అడుగుతున్నారు సార్, సమన్ క్యాపిటల్ నాప్రాల్ ఈ రెండు కూడా ఇన్వెస్ట్మెంట్కి అడుగుతున్నారు sir, new entry.
Samman capital and రెండోది సమ్మాన్.
నాప్రాల్ అని sir, N A P E R O L,
okay, Samman capital కొద్దిగా అవాయిడ్ చేద్దామండి ప్రస్తుతానికి. ఈ ప్రైజ్లో అయితే వద్దు. ఒకవేళ మీరు తీసుకుందాం అంటే మాత్రం అబౌవ్ వన్ ఫార్టీ ఫైవ్ అండి. వన్ ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత తీసుకోండి, ఇప్పుడైతే వద్దు. కొద్దిగా కన్సాలిడేషన్ కనిపిస్తుంది. అండ్ నాప్రాలా, Okay, Naprol investments limited,
N A P E R O L sir. Yeah, ఇది వచ్చి పదకొండు వందల్లో ఉంది సార్.
ఇది హోల్డ్ చేయండి. మంచి బ్రేక్అవుట్ వచ్చిందండి. పదకొండు వందల అరవై ఏడు, నిన్న కూడా టెన్ పర్సెంట్ పెరిగింది. హోల్డ్ చేయండి.
నెక్స్ట్ రమేష్ గారు అడుగుతున్నారు sir, Kelton Tech Solutions Limited entry price and Sirica Paints target.
First ఏంటిది?
Kelton Tech sir,
Kelton Tech. Okay, Kelton Tech and ఇంకోటి
Sirica Paints sir,
Sirica paints.
అది ఎంట్రీ ప్రైస్, ఇది టార్గెట్ ప్రైస్.
దేనికి entry price?
Kelton Tech.
Okay, కెల్టన్ టెక్కి ఎంట్రీ ప్రైస్ అడిగారా? కెల్టన్ టెక్ కొద్దిగా అవాయిడ్ చేద్దామండి, ఇంకొంచెం డౌన్ వస్తుంది. కార్పొరేట్ యాక్షన్ కూడా ఉందండి, కార్పొరేట్ యాక్షన్ అయిన తర్వాత చూద్దాం. రేపు ఫ్రైడే రోజున కార్పొరేట్ యాక్షన్ ఉంది, కొద్దిగా ప్రైస్ అనేది అడ్జస్ట్ అవుతుంది కార్పొరేట్ యాక్షన్ అయిన తర్వాత, అప్పుడు మనం దాని గురించి డిస్కస్ చేద్దాం.
సిరికా పెయింట్స్ టార్గెట్ అడిగారు.
సిరికా పెయింట్స్ టార్గెట్ అడిగారా? సో వారు ఎంతలో తీసుకున్నారు ఏం చెప్పలేదా? Four one eight point four five నిన్న క్లోజింగ్.
ఏం లేదు sir.
సో షార్ట్ టర్మ్ టార్గెట్ అయితే దాదాపుగా టార్గెట్ దగ్గర ఉందండి. ఫోర్ ఫార్టీ అనేది short term target.
Next Sambasivarao గారు అవాంటెల్ వన్ థర్టీ నైన్లో బై చేశాను, యావరేజ్ ఆర్ సెల్ అడుగుతున్నారు సార్.
వన్ థర్టీ నైన్లోనా? కుదిరితే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి. మీరు ప్రాఫిట్లో ఉన్నారు, చిన్న ప్రాఫిట్లో ఉన్నారు, ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ సూర్యప్రభ గారు అడుగుతున్నారు సార్, సిడిఎస్ఎల్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్లో ఉన్నాయి, యావరేజ్ ప్రైస్ అడుగుతున్నారు and net web buying price చెప్పమని అడుగుతున్నారు.
ఓకే, అవాంటెల్ ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయండి. ఒకసారి రిజల్ట్స్ చూసిన తర్వాత ఎగ్జిట్ అవ్వండి, ఇప్పుడే వద్దు. రిజల్ట్స్ కనుక పాజిటివ్ ఉంటే హోల్డ్ చేయండి, నెగిటివ్ ఉంటే ఎగ్జిట్ అయిపోండి. అండ్ సిడిఎస్ఎల్ అండ్ ఇంకోటి
Net web sir buying price అడిగారు.
రెండు బయింగ్ ప్రైస్ అడిగారా?
లేదు సార్, సిడిఎస్ఎల్ సెవెంటీన్ హండ్రెడ్లో ఉన్నాయి, యావరేజ్ అడిగారు.
హోల్డ్ చేయండి, ఇప్పుడే యావరేజ్ వద్దండి. సిడిఎస్ఎల్ మీరు యావరేజ్ చేయాలి అని అంటే మాత్రం ఇంకొంచెం కిందకి రావాలండి. కిందకి వచ్చిన తర్వాత యావరేజ్ చేద్దాం. అరౌండ్ సిక్స్టీన్ హండ్రెడ్ జోన్కి వస్తే యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దు. And net web
Net web buying price sir.
two thousand above అండి, టూ థౌసండ్ అబోవ్ బై చేయండి.
నెక్స్ట్ ప్రసాద్ గారు అడుగుతున్నారు సార్, జూపిటర్ వేగన్స్ వచ్చి థౌసండ్ ఫోర్ ట్వంటీలో ఉన్నాయి, గ్రీవ్స్ కాటన్ టూ ఎయిటీ త్రీలో ఉన్నాయి. సో సజెషన్ అడుగుతున్నారు, ఏం చేయమంటారు?
జేడబ్ల్యూఎల్ ఎంత అండి?
Four twenty,
Four twenty. Jupiter Wagons కొంచెం డౌన్ వస్తుందండి. సో ఇది కూడా త్రీ నైంటీ ఫైవ్ దాటితేనే పైకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి, యావరేజ్ కూడా ఏం ప్లాన్ చేయొద్దు, వెయిట్ చేద్దాం కొద్దిగా. అండ్ గ్రీవ్స్ కాటన్ ఎంతలో ఉన్నాయండి?
two eighty three.
Two eighty three ఉన్నాయా? టూ సెవెంటీన్ దాటితే యావరేజ్ ప్లాన్ చేయండి. ఇది కూడా కన్సల్టేషన్ ఉందండి, టైట్ కన్సల్టేషన్ ఉంది, అలానే బాగా బేరిష్ ఏం కాదు. సో టూ సెవెంటీన్ నుంచి టూ ట్వంటీ జోన్ దాటితే యావరేజ్ చేయండి.
Dam Capital five hundred shares three sixty నైన్లో ఉన్నాయి sir.
Five hundred shares
Three sixty nine.
okay, three sixty nine two ఫిఫ్టీలో ఉందండి. ఇప్పుడిప్పుడే కొద్దిగా మూమెంటం స్టార్ట్ అయిందండి. టూ సిక్స్టీ దాటితే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి.
వినోద్ కుమార్ గారు అడుగుతున్నారు sir, N C C two twenty nine, Bank of Maharashtra fifty seven, hold or sell?
N C C ఎంత అన్నారు?
Two twenty nine,
Two twenty nine, two twenty ఫోర్లో ఉందండి. హోల్డ్ చేయండి, ఎన్సీసీ హోల్డ్ చేయండి, పర్వాలేదు. అండ్ మహారాష్ట్ర బ్యాంక్ ఎంత అన్నారండి?
fifty seven sir.
Maharashtra bank కింద చెప్పుకున్నాం మనం, ఎవరు అడిగారు? సిక్స్టీ సెవెనా Fifty seven అక్కడే ఉందండి ప్రైస్.
Bank of Maharashtra fifty seven.
ఇది కూడా హోల్డ్ చేసుకోవచ్చండి.
రైట్ సార్, అండ్ ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్నా?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదండి.
Right, thank you sir.
Welcome.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.
వర్షాకాలంలో తినే ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సేఫ్గా ఉంటాం. ఎందుకంటే తడి ఎక్కడ ఉంటే అక్కడ ఇన్ఫెక్షన్.